అందరికీ నమస్కారం. ఇప్పుడు పాకిస్తాన్లో రాజకీయ వాతావరణం టెన్షన్తో నిండిపోయింది. జైలులో ఉన్న మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్, ప్రస్తుతం ఆర్మీ చీఫ్గా ఉన్న ఆసిమ్ మునీర్పై తీవ్రమైన వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నారు. తాను ప్రధానిగా ఉన్న సమయంలో మునీర్ను ఐఎస్ఐ డైరెక్టర్ పదవి నుంచి తొలగించానని చెబుతూ, అప్పటినుంచే మునీర్ తన భార్య బుష్రా బీబీని పర్సనల్గా టార్గెట్ చేస్తున్నాడంటున్నారు. ఇమ్రాన్ ఖాన్ ప్రకారం ఆసిమ్ మునీర్ ఒకసారి మధ్యవర్తుల ద్వారా తన భార్యను కలవాలని ప్రయత్నించాడట. కాని ఆమె ఒప్పుకోకపోవడంతో కోపంతో ఆమెపై కేసులు పెట్టించి 14 నెలలుగా జైలులో ఉంచేశాడని ఖాన్ ఆరోపిస్తున్నారు. అంటే ఇది కేవలం రాజకీయ చర్య కాకుండా వ్యక్తిగత పగతో కూడిన చర్యగా చెబుతున్నారు. ఇక మునీర్ ఇటీవలే ఫీల్డ్ మార్షల్గా ప్రమోటయ్యారు. ఇది పాకిస్తాన్ ఆర్మీలో అత్యున్నత హోదా. పాక్ ప్రభుత్వం ప్రకారం భారత సరిహద్దుల్లో జరిగిన మిలిటరీ ఘర్షణలో మునీర్ తీసుకున్న లీడర్షిప్ వల్లే దేశ భద్రత నిలుపబడిందని చెబుతున్నారు. అందుకే మే 16న యౌమ్ ఏ తషక్కుర్ అంటే ధన్యవాద దినోత్సవం కూడా నిర్వహించారు. కానీ కొందరు విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం ఇది మిలిటరీను హీరోలా ప్రజల్లోకి ప్రెజెంట్ చేయడానికే తీసిన స్టెప్. ఇక మరోవైపు అమెరికాలో న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్లో మునీర్ను Fraud Marshal అనే డిజిటల్ బోర్డులతో విమర్శించడం జరిగింది. ఇది ఇమ్రాన్ ఖాన్కు మద్దతుగా ఉన్న ఓవర్సీస్ పాకిస్తానీల ఆందోళనగా పరిగణిస్తున్నారు. అంటే అంతర్జాతీయంగా కూడా పాక్ మిలిటరీ పాలనపై వ్యతిరేకత ఉద్భవించిందని అర్థం. ప్రస్తుతం పాకిస్తాన్లో ప్రజాస్వామ్య వ్యవస్థ చాలా బలహీనంగా మారిపోయింది. ఇమ్రాన్ ఖాన్ జైలులో ఉండటం, ఆయన పార్టీ పీటీఐపై నిషేధం, పార్టీ నేతల అరెస్టులు ఇవన్నీ చూస్తే పూర్తిగా మిలిటరీ నియంత్రణలో దేశం నడుస్తోంది అనిపిస్తోంది. మీడియా, కోర్టులపై ప్రభావం వలన ప్రజలకు నిజమైన సమాచారం చేరడం కష్టంగా మారింది. ఈ పరిణామాలపై భారతదేశం కూడా సీరియస్గా గమనిస్తోంది. ఎందుకంటే పాక్ మిలిటరీ అధికారాన్ని బలపర్చుకోవడానికి భారతపై దృష్టి మళ్లించే ప్రయత్నం చేసే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో భారత్ పాక్షికంగా రాజకీయ, మిలిటరీ వ్యూహాల ద్వారా తన సరిహద్దు భద్రతను బలోపేతం చేస్తోంది. ఇదంతా చూస్తే ఇది కేవలం వ్యక్తిగత సమస్య కాదు. పాక్ మిలిటరీ వ్యవస్థ ఎంత డామినేట్ అవుతోంది, ప్రజాస్వామ్యాన్ని ఎలా బలహీనపరుస్తోంది అన్నదానికి ఇది ఉదాహరణ. ప్రజలు ఓటు వేస్తున్నా ఆఖరి నిర్ణయాలు ఆర్మీ చేతుల్లో ఉండటమంటే అక్కడి ప్రజలకి ప్రజాస్వామ్యం కేవలం పేరుకే అనే అభిప్రాయం ఉత్పత్తి అవుతోంది. ఇదంతా భారతదేశంపై కూడా ప్రభావం చూపే అంశం కావడంతో మన చుట్టుపక్కల దేశాల్లోని రాజకీయ పరిణామాలు మన భద్రత, చర్చలు, గణాంకాలపై ప్రభావం చూపుతాయి.